ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎప్పటి నుంచో ప్రభుత్వం అనేది అమలు చేయనట్లు ఇందుకు సంబంధించి నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడు అందిస్తారని దీనిపైన తాజాగా ఇప్పుడిప్పుడే తాజా సమాచారం మంత్రి సీతక్క అందించారు. మనకు జనవరి నెల పెన్షన్లు అనేది ఈ జిల్లాలకైతే పంపిణీ అయితే జరుగుతున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగిందండి. కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా ఇప్పుడు ప్రస్తుతానికి దీనిపైన కూడా త్వరలోనే గుడ్ న్యూస్ ఇందుకు సంబంధించి ఏ రోజు నుంచి ఇవ్వబోతున్నారు, ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారు, వాస్తవానికి ఈ నెలలో ఎవరికి ఇవ్వబోతున్నారు అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం కొత్తగా పింఛన్ దరఖాస్తులు చేసుకున్నటువంటి వారికి శుభవార్త చెప్పేందుకు సిద్ధమైంది. త్వరలోనే కొత్త పెన్షన్ల కోసం అర్హులైనటువంటి వారికి ఎంపిక చేయబోతున్నారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే కసరత్తు చేయడం అయితే ప్రారంభించింది తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ఆసరా పెన్షన్లకు సంబంధించి పది లక్షల పైగా దరఖాస్తులు అయితే వచ్చాయి. ఎన్నికల హామీలో భాగంగా దరఖాస్తుదారులను కూడా ఆదుకునేందుకు ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తుంది. నిజమైన లబ్ధిదారులను ఎంపిక చేసి ప్రక్రియ సీరియస్ ఫోకస్ పెట్టింది. ప్రభుత్వం ఇప్పటికే పదకొండు రకాల పెన్షన్లు అందిస్తుంది. దీని ద్వారా మొత్తం నలభై రెండు లక్షల మంది లబ్ధి పొందుతున్నారు. పలు అంశాలను దృష్టిలో పెట్టుకొని కొత్త పెన్షన్లు క్షేత్రస్థాయిలో పరిశీలన చేయనున్నట్లు కూడా, అంటే మళ్ళీ వెరిఫికేషన్ అయితే స్టార్ట్ కాబోతుంది అనమాట. పింఛన్లు తీసుకొని చనిపోయిన వారి స్థానంలో కొత్త పెన్షన్లు చేర్చే అంశం పైన ఆలోచన చేస్తుంది. ఈ బడ్జెట్ దీనికి సంబంధించి కేటాయింపులు సైతం చేయనున్నట్లయితే తెలుస్తుంది అనమాట. సో మొత్తం మీద అయితే గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. కొత్త పెన్షన్లకు సంబంధించి త్వరలోనే వెరిఫికేషన్ ఉండబోతుంది. అదేవిధంగా కొత్త పెన్షన్లు కూడా జారీ చేయబోతున్నారు. ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా బట్వాడా చేయబడనని పోస్టల్ శాఖ నుండి నల్గొండ తెలియజేయనది. ఇట్టి పింఛన్దారులు గమనించి తీసుకోవాల్సింది ఏదైతే పింఛన్ మొత్తం నేరుగా సంబంధిత పోస్టల్ శాఖ వద్ద పొందేవాలను దళారిని నమ్మొద్దు. పింఛన్ పొందుటకు ఎటువంటి సొమ్ము చెల్లించిన అవసరం లేదు. పింఛన్ మొత్తాన్ని సుమారు అంటే పదహారు రూపాయలు అడిగి తీసుకోవాలని చెప్పేసి జిల్లా గ్రామీణ అధికారి తెలియడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల పదహారు రూపాయలు అయితే అందించడం లేదు. అయితే ప్రస్తుతానికి ఒక జిల్లాకు సంబంధించి ఇరవై మూడు తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు అయితే ఇస్తున్నారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలు అంటే కొన్ని జిల్లాలకు ఒక తీరు అయితే ఇస్తున్నారు. ఈరోజు కొన్ని, రేపు కొన్ని. రేపు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో మరో మూడు జిల్లాలకైతే ఇవ్వబోతున్నారు. వరంగల్, హన్మకొండ, జగిత్యాల జిల్లాలకైతే రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. ఒకసారి ఫోన్ చేసి అయినా తెలుసుకోండి. పెన్షన్ అనేది అందిస్తున్నారు కాబట్టి ఎప్పుడు ఇస్తున్నారు ఏంటనేది, పెన్షన్ అనేది డబ్బులు అందుతున్నాయి. సో ఇది ప్రస్తుతం ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించినటువంటి తాజా సమాచారం. ఇక ప్రభుత్వం కొత్త పెన్షన్లు, అదేవిధంగా ఈ నెల పెన్షన్లకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ అండి. నెల ఇరవై ఆరు తారీఖున నాలుగు పథకాల్లో ఏవిటిని రెండు నుంచి మూడు పథకాల ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు వచ్చే అవకాశాలు, కొత్త రేషన్ కార్డులు ఆరు వేల రూపాయలు, వ్యవసాయ కూలీలకు, రైతులకు ఆరు వేల రూపాయలు, ఇందిరమ్మ ఇల్లు. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అండి.